ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మే 1వ తారీఖు నుంచి క్రెడిట్ కార్డు వారికి ఊహించిన ట్విస్ట్, కొత్త రూల్స్ తీసుకొచ్చిన బ్యాంక్స్. సో క్రెడిట్ కార్డులపై మనం చూసుకున్నట్లయితే విద్యుత్తు, ఫోన్, గ్యాస్, ఇంటి అద్దె వంటి యూటిలిటీ బిల్లులు క్రెడిట్ కార్డుతో చెల్లిస్తే ఒకప్పుడు సంస్థలు రివార్డులు ఇచ్చేవి. క్రమంగా పరిస్థితి మారుతుంది. అద్దెపై ఇప్పటికే సేవా రుసుము వసూలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఇతర బిల్లుకు కూడా దీన్ని వర్తింపజేసేందుకు కొన్ని బ్యాంకులు సిద్ధమవుతూ ఉన్నాయి. ఎస్ బ్యాంక్, ఐడిఎఫ్సి బ్యాంకు 2024 మే 1 నుంచి క్రెడిట్ కార్డులతో చెల్లించే యూటిలిటీ బిల్లుపై 1% రుసుము వసూలు చేయనున్నాయి. ఉదాహరణకు 1500 విద్యుత్ bill Yes bank, IDFC bank credit కార్డుతో చెల్లిస్తే 15 రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇది అందరికీ వర్తించదు. ఎస్ బ్యాంకులో అయితే నెలవారీ యూటిలిటీ బిల్లు విలువ 1500 దాటితే 1% అదనపు రుసుము వర్తిస్తుంది. అంటే ఫోన్, విద్యుత్, టీవీ, అద్దె ఇలా వివిధ యూటిలిటీ బిల్లుల చెల్లింపు మొత్తం 1500 దాటకూడదనమాట. తర్వాత కూడా మళ్ళీ ఏదైనా యూటిలిటీ బిల్లు చెల్లించాల్సి వస్తే అదనపు ఫీజు అయితే తప్పదు. ఇక ఐడిఎఫ్సి బ్యాంక్ విషయంలో ఈ పరిమితి 20,000కు పైగా ఉంది. ముఖ్యంగా తక్కువ ఎండిఆర్ క్రెడిట్ కార్డు లావాదేవీలపై పేమెంట్ గేట్వేల వ్యాపారస్తుల నుంచి వసూలు చేసే ఛార్జ్ను మర్చెంట్ డిస్కౌంట్ రేట్ అంటారు. నిత్యావసరాలు, ట్రావెల్, ఇతర కేటగిరీని బట్టి అవి మారుతూ ఉంటాయి. యూటిలిటీ బిల్లులు చెల్లింపుపై ఎండిఆర్ చాలా తక్కువగా ఉంటుంది. ఫలితంగా బ్యాంకులకు తక్కువ ఆదాయం అయితే వస్తుంది. దీన్ని సర్దుబాటు చేసుకునేందుకు ప్రత్యేక రుసుములు అయితే వసూలు చేస్తూ ఉన్నాయన్నమాట. అయితే దుర్వినియోగాన్ని కూడా అరికట్టేందుకే కొంతమంది వ్యాపార అవసరాల కోసం క్రెడిట్ కార్డులను దుర్వినియోగం చేస్తున్నట్లు సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. సాధారణంగా క్రెడిట్ లిమిట్తో పోలిస్తే యూటిలిటీ బిల్లులు మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. దీన్ని అనవసరంగా తీసుకొని కొంతమంది వ్యాపార అవసరాలకు సైతం యూటిలిటీ బిల్లుల కింద చూపి ప్రయోజనం పొందుతున్నారు. దీన్ని నివారించడానికి కూడా ఈ విధంగా చేస్తున్నట్టు చెప్పారు. సో ఈ విధంగా మనకి మే 1వ తారీఖు నుంచి క్రెడిట్ కార్డులకు సంబంధించి ఈ విధంగా కొత్త రూల్స్ అయితే వస్తున్నాయన్నమాట. అదనపు ఛార్జీలు అయితే వసూలు చేయబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.